Hi friends, మన మనసులో ఏదైనా సాధించాలనే పట్టుదల ఉంటే ఎవరూ మనల్ని ఆపలేరు. కానీ మన లక్ష్యానికి అందుకోవడంలో నిజమైన ధైర్యం, క్రమశిక్షణ, మర్యాద అవసరం. ఈరోజు మనం మహాభారతంలో ఓ అద్భుతమైన పాత్ర గురించి తెలుసుకుందాం. ఎకలవ్యుడు. అతని పట్టుదల, క్రమశిక్షణ మనందరికీ ఓ ప్రేరణ. ఈ కథ ఏకలవ్యుడి జీవితం ద్వారా మనకు ఏం నేర్పుతుంది వినండి. ఎకలవ్యుడు అడవిలో ఉండే ఓ గిరిజన బాలుడు. అతనికి ధనుర్విద్యపై అపారమైన ఆసక్తి. కానీ అతనికి గురువు కావాలని కోరిక కలిగింది. ఆ కాలంలో గొప్ప గురువు ద్రోణాచార్యుడు ధనుర్విద్యను బోధిస్తుండేవారు. ఎకలవ్యుడు ద్రోణుడి వద్దకు వెళ్ళి శిష్యుడిగా చేర్చుకోవాలని వేడుకున్నాడు. కానీ ద్రోణుడు కౌరవులు, పాండవులు వంటి రాజకుమారులను మాత్రమే శిష్యులుగా స్వీకరించేవాడు. అందువల్ల ఏకలవ్యుడి కోరికను తిరస్కరించాడు. అయితే ఆ నిరాకరణ ఏకలవ్యుడి పట్టుదలను తగ్గించలేదు. అతను అడవిలో ద్రోణాచార్యుడి మట్టి విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహాన్ని తన గురువుగా భావించాడు. రోజుకు కొన్ని గంటల తరబడి అతను ధనుర్విద్యను సాధన చేసేవాడు. కాలక్రమంలో ఎకలవ్యుడు అద్భుతమైన ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించాడు. అతని క్రమశిక్షణ, పట్టుదల అతనిని ఓ గొప్ప విలుకాడుగా మార్చాయి. కానీ ఈ కథకు ఒక మలుపు ఉంది. ఒకరోజు పాండవులు ద్రోణాచార్యుడితో కలిసి అడవిలో సంచరిస్తున్నారు. అప్పుడు వారు ఏకలవ్యుడి ధనుర్విద్యను చూసి ఆశ్చర్యపోయారు. ఆ సమయంలో అర్జునుడు ద్రోణుడిని ఇలా ప్రశ్నించాడు, గురూజీ, మీరు నన్ను ప్రపంచంలోనే అత్యుత్తమైన విలుకాడుగా తయారు చేస్తానని చెప్పారే, కానీ ఈ బాలుడు నాకంటే గొప్పగా ఉన్నాడు. ఇది ఎలా సాధ్యమైంది? ద్రోణుడు ఏకలవ్యుడికి ఎదుటిపడి ఇలా అడిగాడు, నీకు ఈ ధనుర్విద్యను ఎవరు నేర్పించారు? ఎకలవ్యుడు ఇలా సమాధానమిచ్చాడు, మీరే గురూజీ, మీ విగ్రహాన్ని తయారు చేసి నా సాధన చేశాను. ద్రోణుడు తన హక్కుగా గురుదక్షిణ కోరాడు. నీకు నేను గురువును కాబట్టి నాకు గురుదక్షిణగా నీ కుడివేలును అందివ్వాలి. ఎకలవ్యుడు ఏమాత్రం రెండోసారి కూడా ఆలోచించకుండా తన కుడివేలును దానం చేశాడు. తన గురువు మాటను గౌరవిస్తూ అతను ధనుర్విద్య సాధనను కూడా వదిలేశాడు. ఈ కథ మనకు అనేక జీవిత పాఠాలను నేర్పుతుంది. పట్టుదలతో ఏ లక్ష్యాన్నైనా చేరుకోవచ్చు. మనకు సాధనకు సంబంధించిన నిజమైన ధైర్యం ఉంటే మార్గాలు మనమే సృష్టించుకోవచ్చు. గురువులను గౌరవించడం మన బాధ్యత. నేటి రోజుల్లో కూడా ఏకలవ్యుడిలాగా మనం మన కష్టంతో, క్రమశిక్షణతో విజయం సాధించవచ్చు. మన జీవితం ఓ చిన్న మొక్క లాంటిది. అది రాళ్ల మధ్యనైనా, ఎండకైనా, ఎటువంటి పరిస్థితిలోనైనా తట్టుకుని ఎదుగుతుంది. ఎకలవ్యుడు కూడా ఆ మొక్కలాంటివాడు. ఏ నిరాకరణ ఉన్నా అతని పట్టుదల అతనిని ఎదిగేలా చేసింది. ఈ కథ మనకు ఓ స్పష్టమైన సందేశాన్ని అందిస్తుంది. పట్టుదల, క్రమశిక్షణ, ప్రయత్నం మాత్రమే మన నిజమైన శక్తి. మనకు నిజమైన గురువు లేకపోయినా మనం నిశ్చయంతో ప్రయాణం చేస్తే విజయం సాధిస్తాం. దయ, గౌరవం, త్యాగం మన వ్యక్తిత్వానికి గొప్ప ఆభరణం.
ఇలాంటి మరిన్ని కథలు వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే మీ స్నేహితులతో షేర్ చేయండి.